మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో గాంధీ జయంతిని పురస్కరించుకుని బెల్లంపల్లి సింగరేణి సంఘమిత్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో మహాగురు పితామహ బ్రహ్మ గురు సుభాష్ పత్రిజీ మార్గదర్శకత్వంలో అహింస తోడహంస పకడు అంటూ సద్భావన సహకార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుండి అందరికీ పిరమిడ్ శక్తి, ధ్యాన శక్తి వివరించడం జరుగుతుందన్నారు. ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా మెగా మహా కరుణ శాకాహార ర్యాలీ నిర్వహించబడుతుందని, అందులో భాగంగా ప్రజలందరికీ పాంప్లెట్ల ద్వారా తెలియజేస్తూ శాకాహారం వల్ల లాభాలు, మాంసాహారం వల్ల కలిగే అనర్థాలు ప్రజలందరికీ తెలియజేయడానికి గత కొన్ని సంవత్సరాల నుండి పిరమిడ్లో ఉచితంగా ధ్యానం నేర్పిస్తూ ప్రజల ఆరోగ్య శ్రేయస్సు నిమిత్తం అందరికీ ఉచితంగా నేర్పిస్తున్నామన్నారు. గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామన్నారు.
ఈరోజు గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈరోజు శాకాహారి ర్యాలీ సింగరేణి పిరమిడ్ సెంటర్ ఆధ్వర్యంలో శాకాహారి నిర్వహించడం జరిగింది. జీవహింసనే మానుకోవాలి. జీవహింస ద్వారా ఎన్నో రోగాలు తీసుకొచ్చుకొని ఉంటున్నాం. శ్వాస మీద ధ్యాస కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలి. శ్వాస మీద ధ్యాసతోని పిరమిడ్ సెంటర్ రావాలి. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యానికి మూలరాంది పలకాలి. ఈరోజు దాంట్లో భాగంగానే ఈరోజు జీవహింస వల్ల ఎన్ని ఆకృతాలు ఉంటాయో దాని నుండి బయట తెలియజెప్పే ప్రయత్నంలోనే ఈ శాకాహారాలు నిర్వహించడం జరిగింది.
బెల్లంపల్లిలోని సింగరేణి సంఘమిత్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో పరమగురుము పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మార్గదర్శకత్వంలో గత 7 సంవత్సరాలే అందరికీ పిరమిడ్ శక్తి, ధ్యాన శక్తి అందరికీ వివరించడం జరుగుతుంది. ప్రజలందరికీ అవగాహన సదస్సు ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా మెగా మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ పాంప్లెట్ల ద్వారా శాకాహారం వల్ల లాభాలు, మాంసాహారం వల్ల అనర్థాలు ప్రజలందరికీ తెలియజేయడానికి గత కొద్ది సంవత్సరాలుగా pyramid spiritual society movement Bellampalli ఆధ్వర్యంలో ఉచితంగా ధ్యానం నేర్పిస్తూ ప్రజలందరి ఆరోగ్యం శ్రేయస్సు గురించి ఉచితంగా ధ్యానం నేర్పిస్తున్నాం. మరి ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా ప్రజలందరికీ ఈ అవగాహన సదస్సు నిర్మిస్తున్నాం. దీనిలో భాగంగా పాంప్లెట్ల ద్వారా ప్రజలందరికీ అవగాహన, జీవహింస మహాపాపం, శాకాహారం అమృతమైన ఆహారం, ధ్యానం వల్ల ఎలాంటి రుగ్మతను కూడా ధ్యానం చేసి సవరించుకోవచ్చు. ఇంత సైన్స్ డెవలప్ అయినప్పటికీ కూడా అనారోగ్యాన్ని ఏ డాక్టర్ వ్యవస్థ కూడా నయం చేస్తలేదు. నయం చేసే శక్తి సామర్థ్యాన్ని మన లోపలున్నాయి. అది ధ్యానం ద్వారా మనం వెలికి తీసుకోవచ్చు. మరి ఇందులో భాగంగానే ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమంలో మా తోటి పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు ఈ